నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. సైబర్ నేరగాళ్ళు కొత్త కొత్త విధానాలలో డబ్బులను ఎలాగైనా సరే దోచుకోవాలన్న థాట్లోనే ఉంటున్నారు. వారి యొక్క నాలెడ్జ్ని, వారు యూజ్ చేసే టెక్నాలజీని డబ్బులు కొట్టేయడంలోనే పెడుతున్నారు, కానీ జీవితంలో ఎలా బాగుపడాలనే దానిపైన మాత్రం అస్సలు ఫోకస్ చేయట్లేదు. ఎందుకు నేను ఇది చెప్తున్నాను అంటే, రీసెంట్గా ఏం జరిగింది అంటే, శ్రీకృష్ణ ట్రావెల్స్ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళకు మూడు కోట్ల నష్టం జరిగింది. సైబర్ నేరగాళ్ళు జస్ట్ వితిన్ టికెట్ ఇట్లా బుక్ చేసి క్యాన్సిల్ చేయడంలోనే డబ్బులు కొట్టేయడం జరిగింది. అది ఎలా జరిగింది అని అంటే, ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే వాళ్ళు ఏం చేశారంటే, ఈ ట్రావెల్ ఏజెన్సీ దాంట్లో ఈ ట్రావెల్ ఏజెన్సీ దాంట్లో ఒక చిన్న బగ్ ఉందని చెప్పేసి ఐడెంటిఫై చేశారు. చేసిన తర్వాత ఎలాగైనా సరే దాంట్లో పడే డబ్బులని మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకున్నారు. అనుకొని వాళ్ళు ఒక ఒకదాన్ని చేసుకున్నారు అన్నట్టు. ఒక ఏదైతే టికెట్ బుక్ చేస్తారో అలాంటి సైట్ని ఒకటి క్రియేట్ చేసేసుకొని అక్కడ ఉన్న మిస్టేక్ని ఇక్కడ లేకుండా చేసేసుకున్నారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, టికెట్ బుక్ చేసి మనం క్యాన్సిల్ చేయంగానే కొంత సమ్ అమౌంట్ కట్ అయిపోయి తర్వాత రిమైనింగ్ అమౌంట్ అంతా కూడా ఇమీడియట్గా మన అకౌంట్లో పడడం అనేది జరుగుతూ ఉంటుంది. అది కామన్గా చాలామందికి జరుగుతుంది. అయితే అయితే వీళ్ళు ఏం చేశారంటే, దాంట్లో ఉన్న బగ్గు వల్ల ఏమవుతుందంటే, ఎప్పుడైతే మనము టికెట్ క్యాన్సిల్ చేసిన వెంటనే మన మన అకౌంట్లో టికెట్ అసలు రేటుతో పాటు మళ్ళీ ఇంకొక అమౌంట్ కూడా పడుతుంది, సేమ్ డబల్ అమౌంట్ కూడా పడుతుంది అన్నట్టు. కట్ అయిన కొంచెం కట్ అయ్యి ఆ అమౌంట్తో పాటు మన ఒరిజినల్ టికెట్కి పెట్టిన అమౌంట్ కూడా క్రెడిట్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలాంటిది ఒక టెక్నికల్గా ఒకటి పెట్టేసి దాని నుంచి డబ్బులు కొట్టడం జరిగింది. అది ఒక మూడు నెలల పాటు, జూన్ నుంచి వెళ్ళి మే, జూన్, జూలై ఈ మూడు నెలల పాటు కూడా చేశారు అన్నట్టు. చేసిన తర్వాత దానిలో మూడు కోట్ల రూపాయల నష్టం వచ్చింది. మొత్తం ఆడిటింగ్ జరుగుతున్నప్పుడు అరే పెద్ద మొత్తంలో ఇంత నష్టం జరుగుతుంది, ఎక్కడ మిస్ అవుతుంది, ఇదేమన్నా సాఫ్ట్వేర్ దానివల్ల గిట్ల జరుగుతుందా, సిస్టము ఏమన్నా హ్యాంగ్ అవ్వడం వల్ల జరుగుతుందా, ఎందుకు జరుగుతుంది, ఒక అకౌంట్లో పడిన తర్వాత డబల్ టైమ్స్ కూడా మనీ పడడం అనేది జరుగుతుంది, ఇది ఏదో టెక్నికల్ ఇష్యూ అయి ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు అంటే ఇమీడియట్గా చూశారు, అంతా చెక్ చేశారు. ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉంటారో వాళ్ళందరినీ పిలిచారు, చూపించారు, తర్వాత అన్నీ చేశారు. అయినా సరే అక్కడ ఏం టెక్నికల్గా ఎలాంటి ఇష్యూ లేదండి, ఇది చాలా ఇదిగా ఉంది, ఏదో జరుగుతుంది బ్యాక్ ఎండ్లో, మీరు దాన్ని గుర్తించండి అని చెప్పేసి ఎవరైతే వచ్చారో టెక్నికల్ వాళ్ళు వాళ్ళు చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ఇదేదో జరుగుతుంది అని చెప్పేసి సైబర్ క్రైమ్ పోలీసుల దగ్గరికి వెళ్ళేసి, ఇలా జరుగుతుందండి, మా అకౌంట్లో నుంచి డబ్బులు మూడు కోట్ల వరకు కూడా నష్టపోవడం జరిగింది, దయచేసి మీరు ఒకసారి దీన్ని పరిశీలించాలి అని చెప్పేసి చెప్తే, అప్పుడు ఇమీడియట్గా టిక్కెట్లు ఎలా బుక్ అవుతున్నాయో అలాగే క్యాన్సిల్ అవుతున్నాయి సెకండ్స్లోనే. ఇట్లా బుక్ చేయడం, ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్లో కథం, మళ్ళీ క్యాన్సిల్ చేసుకోవడం, అకౌంట్లో డబ్బులు రావడం, కట్ అవుతున్నప్పుడు చూస్తుండగానే ఈ అమౌంట్ ఈ అమౌంట్తో పాటు ఒరిజినల్ అమౌంట్ రెండు కూడా కట్ అవుతూ వస్తుంటే అట్లా ఎవరైతే ఉంటారో వాళ్ళు టికెట్ బుక్ చేసుకునే వాళ్ళని కానివ్వండి, మా సైట్ ఒకటి ఉంది, దాంట్లో మేము టికెట్ మీకు బుక్ చేస్తాము, మా దాంట్లో బుక్ చేసుకోండి అని చెప్పేసి చెప్పడం. వాళ్ళ దాంట్లో బుక్ చేయగానే ఏమవుతుంది, బుక్ అయిపోతుంది టికెట్. కానీ క్యాన్సిల్ చేయంగానే ఏమవుతుంది, వాళ్ళ అకౌంట్లో పడిన డబ్బులు ఏవైతే ఉంటాయో అవి వీళ్ళ అకౌంట్లో మళ్ళీ క్రెడిట్ అవ్వడం జరుగుతూ ఉందన్నట్టు. అంటే సైబర్ నేరగాళ్ళు కొత్త కొత్తగా ఆలోచనలు చేస్తున్నారు, కొత్త విధానాలలో కూడా మోసం చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు. అంటే పెద్ద స్థాయిలో డబ్బు కొట్టేస్తే లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఎవరైతే ఇలా చేశారో వీళ్ళు ఐదుగురు మొత్తము, అలా అది ఐదుగురు కూడా ఇప్పుడు సైబర్ క్రైమ్ పోలీసుల ఆధీనంలో ఉండడం జరిగింది. వాళ్ళని అడిగితే మేము ఇలా చేశాము, ఇప్పటి వరకు మేము ఇంత దోచుకోవడం జరిగింది అని చెప్పేసి చాలా వివరాలన్నీ చాలా క్లియర్గా చెప్పారు. వారి దగ్గర ఉన్న డబ్బులు ఏవైతే ఉన్నాయో దొరికినాయో వాటిని అన్నింటినీ కూడా సీజ్ చేశారు. సీజ్ చేసేసి ఇప్పుడు మొత్తం కూడా ఎంక్వైరీ చేస్తారు. అంటే ఇలా ఈ యొక్క శ్రీకృష్ణ ప్రైవేట్ ట్రావెల్స్ ట్రావెల్ ఏజెన్సీకి మాత్రమే సంబంధించిందా, లేకపోతే గతంలో కూడా ఇంకేమైనా చేశారా, లేదంటే ఏం చేశారు, ఎలా చేశారు, వీళ్ళు ఒక ఐదుగురైనా లేకపోతే వీళ్ళ బ్యాక్ ఎండ్లో ఇంకేమైనా టీం వర్క్ చేస్తుందా అనేది పూర్తి స్థాయిలో కూడా చేసే అవకాశాలు ఉంటాయి. అంటే టెక్నాలజీని ఎంత దారుణంగా యూజ్ చేసుకుంటున్నారు అని అంటే అసలు ఎలాగైనా సరే మోసం చేయాలి, డబ్బుల్ని మా అకౌంట్లో తీసుకోవాలి, వాటిని యూజ్ చేసుకోవాలి, ఇదే థాట్లో ఉన్నారు. కాబట్టి కష్టం కష్టపడడం అనేది మర్చిపోయారు. ఈజీ మనీ కోసం ఎక్కువగా వెంపర్లాడుతున్నారు. దానివల్ల క్రైమ్ దాంట్లో ఇరుక్కొని జైళ్ళ పాలవడం అనేది జరుగుతుంది. అయినా సరే ఎవరికి బుద్ధి మహా అంటే కొన్ని రోజులు ఉంటాము, మళ్ళీ బయటకు వచ్చినాక మళ్ళీ సేమ్ అదే రిపీట్ చేస్తూ ఉన్నారు. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా మన అకౌంట్కు సంబంధించిన దానికి సంబంధించిన ఫోన్ నెంబర్ ఏదైతే ఉంటుందో దాన్ని కానివ్వండి, అకౌంట్ త్రూ అకౌంట్ ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, ఇలాంటివి చేసేటప్పుడు చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. వాటిని ఎవరికి చెప్పకుండా ఉండడమే ఉత్తమము. ఇంకా బెటర్ ఏంటంటే క్యాష్ రూపేణా తీసుకుంటేనైతే ఇంకా ఎలాంటి ప్రాబ్లమే జరిగే అవకాశాలు కూడా లేవు. కాబట్టి దయచేసి మీరు చూస్తూ ఉండండి. ఇంకా ఇంకా రాను రాను ఎలా పెరుగుతుందో తెలియదు. చాలా పెద్ద పెద్ద వాటిని టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా అందరూ అయిపోయింది బ్యాంక్స్, తర్వాత నెక్స్ట్ నార్మల్ పీపుల్, తర్వాత నెక్స్ట్ ఒంటరిగా ఉంటున్న రిటైర్డ్ అయిపోయిన ఎంప్లాయ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, వీళ్ళంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా ప్రైవేట్ ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద స్థాయిలలో అమౌంట్ ఎక్కడైతే పడుతుందో బ్యాంకులలో వాటిని టార్గెట్ చేస్తున్నారు. వాటిని టార్గెట్ చేసేసి విత్ ఇన్ త్రీ మంత్స్లోనే మూడు కోట్లన్నర డబ్బులు అంటే మామూలు విషయమా? కాదు కదా. సో వాళ్ళు దొరికారు కాబట్టి, అంటే వాళ్ళు ఒక వ్యక్తి బుక్ చేసిన తర్వాత ఇలా జరిగింది అని చెప్పేసి తెలిసారు. తర్వాత నెక్స్ట్ ఆడిటింగ్ టైంలో ఏదైతే నష్టం జరిగింది అని చెప్పేసి గుర్తించారు కాబట్టి అది దొరికారు. లేకపోతే అలా వెళ్తూనే ఉండేది. మూడు నెలల్లోనే మూడు కోట్లు అంటే ఇంకా అలా పెరుగుతూ వెళ్తూ వచ్చేది, ఎంత నష్టం అనేది జరిగేది. కాబట్టి దయచేసి సైబర్ నేరగాళ్ళు కొత్త కొత్తగా ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో లింక్స్ కానివ్వండి, ఏదైనా సరే మన ఫోన్కి వచ్చిన దాన్ని ఓపెన్ చేయకపోవడమే చాలా ఉత్తమం. అదేవిధంగా టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూడండి, మనం కరెక్ట్గా అదే ట్రావెల్ వాళ్ళకి చేస్తున్నామా లేదా అనేది మీరు ఫోన్ చేసి కనుక్కోండి ఫస్ట్. కానీ మీరు బ్యాంకుకి ఏదైతే అటాచ్ అయి ఉన్న నెంబర్ ఉంటుందో ఆ నెంబర్తో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఫోన్ చేయొద్దు. బ్యాంకుకు లేని నెంబర్తో ఫోన్ చేసేసి మామూలుగా మీరు కనుక్కొని పూర్తి స్థాయిలో కనుక్కున్న తర్వాత మీరు ఓరల్గా చెప్పినా వాళ్ళు టికెట్ బుక్ చేస్తారు. లేదు అనుకుంటే మీరు ఆన్లైన్లో చేసుకోవాలనుకున్నా కూడా మీరు క్లియర్గా కనుక్కున్న తర్వాతనే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవడం అనేది చేసుకోండి. లేదు అనుకుంటే అనవసరంగా నష్టపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు కూడా మీరు దయచేసి ఎప్పుడైనా సరే పెద్ద స్థాయిలో అమౌంట్ మీ అకౌంట్లోకి వస్తూ ఉన్నప్పుడు మీరు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఒక ఓటీపీనియో లేదంటే మీరు ఏదో ఒకటి కన్ఫర్మేషన్ ఇస్తేనే ఆ డబ్బులు మీ అకౌంట్లో పడతాయి అని చెప్పేసి అనే దాన్ని మీరు ఏదైనా పెట్టుకుంటే ఇలా కోట్లల్లో డబ్బులు నష్టపోకుండా ఉండే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. పోలీసులు ఎప్పటికప్పుడు రికవరీ చేశారు, వెంటనే ఇమీడియట్గా వాళ్ళని పట్టుకోవడం ఇవంతా చేస్తారు. చాలా అలర్ట్గా ఉంటున్నారు. సైబర్ క్రైమ్ పోలీసు వాళ్ళకు మాత్రం నిజంగా రియల్లీ హ్యాట్స్ ఆఫ్. ఎంత నష్టపోతున్నారో విత్ ఇన్ ఇరవై నాలుగు గంటలలో వాళ్ళు కనుక కంప్లైంట్ రేజ్ చేస్తే వాళ్ళు వాళ్ళని పట్టేసుకొని డబ్బులు ఎంత ఉన్నాయో అవన్నీ సీజ్ చేసేసి ఏం జరిగింది ఏంటని చెప్పేసి వీళ్ళకి రికవరీ అనేది చాలా వరకు చేస్తూ వస్తున్నారు. అంటే ఎక్కువగా ఇప్పుడున్న రోజుల్లో ఈ సైబర్ నేరాలే ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి దాని మీద చాలా నిఘా ఉంది. పోలీసులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటున్నారు. మీకు ఏదైనా నష్టం జరిగితే ఇమీడియట్గా వాళ్ళని అప్రోచ్ అయితే మీకు న్యాయం జరిగే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.